Hi hello friends, welcome back to my channel. Adabidda Nidhi పథకం సంబంధించి కానీ ప్రతి నెల ₹1500 కూటమి ప్రభుత్వం ఎప్పుడెప్పుడు అందించబోతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. అయితే వీటికి సంబంధించి గాను తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఎప్పుడు పెంచి అందించబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. సో మహిళలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఈ ₹18,000 సంవత్సరానికి అందిస్తారా లేదా ఒకేసారి, లేదా అంటే మనకి ఈ యొక్క ప్రతి నెల 15 ఇస్తారు, ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. సో మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వీడియోని ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల టైంలో అనేక పథకాలకు సంబంధించి కాను హామీలు ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే వాటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకి 4 పథకాలు అనేవి అయితే మహిళల కోసం అందించడం అయితే జరుగుతుందండి. అయితే 3 పథకాలు అనేవి అయితే ఆల్రెడీ అమలు చేయడం అయితే జరిగింది కదా. సో వాటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా మహిళల కోసం మనకు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చిన విధంగా అందించడం అయితే జరిగింది కదా. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కూడా ప్రతి నెల ₹1500 మహిళల ఖాతాలో జమ చేయడానికి సిద్ధమవుతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హతను ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి గాను విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి కూటమి ప్రభుత్వం అయితే. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హతను ప్రతి ఒక్కరు కూడా అందించబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాకపోతే దీనికి సంబంధించి కానీ కంపల్సరీగా ఈ కేవైసీ నమోదై ఉండాలన్నమాట. ఎవరికైతే ఈ కేవైసీ నమోదై ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి ఎన్పిఎస్సీ కూడా కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే డీబీటీ పద్ధతి ద్వారా మీకైతే నిధులు జమ అవుతాయి కాబట్టి సో ఖచ్చితంగా వీటి కూడా చేయించుకోవాల్సి ఉంటుందండి. రేపు ఎల్లుండి దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.